ఆదికాండము నలభై ఆరు అధ్యాయము చదువుకున్నాం అప్పుడు ఇస్రాయలు తనకు కలిగిన తంతియు తీసుకొని ప్రయాణమై బెయిల్సేపకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలులను నడిపించను అప్పుడు రాత్రి దర్శనములయ్యందు దేవుడు యాకోబు యాకోబు అని ఇస్రాయేళ్లును పిలిచెను అందుకతడు చిత్ము ప్రభువ అనిను ఆయన నేనే దేవుడను నీ తండ్రి దేవుడను ఐగుప్తు నాకు వెళ్ళుటకు భయపడకము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేద్దాను నేను ఐగప్తు నాకు నీతో కూడా వచ్చిద్దాను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేద్దాను యోసేపు నీ కనుల మీద తన చెయ్యి ఇంచునని సెలవయ్యగా యకోపు లేచి వేరుషేబా నుండి వెళ్ళాను పరువు అతన్ని నెక్కించి తీసుకుని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇసరేరు కుమారులు తమ తండ్రి అయిన యాకోబను తమ పిల్లలను తమ భార్యలను ఎక్కించిరి వారు అనగా యాకోబును అతని యావత్తు సంతానమును తమ పశువులను తాము కాణాలలో సంపాదించిన సంపద యావత్తును తీసుకొని ఐగుప్తునకు వచ్చిరి అతడు తన కుమారులను తన కుమారుల కుమారులను తన కుమార్తెలను తన కుమారుల కుమార్తెలను తన యావత్తు సంతానమును ఐగుప్తునకు తనతో కూడా తీసుకుని వచ్చాను యాకోబును అతని కుమారులను ఐగుప్తునకు వచ్చిది ఇస్రయేలు కుమారుల పేర్లు ఇవే యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను రూబేను కుమారులైన హనుకు పల్లు హెస్రోను కర్మి సిమ్యాను కుమారులైన యమయేలు యమీను ఓహాదు యాకీను సోహారు కానానీయురాలి కుమారుడైన షావులు లేవి కుమారులైన గేర్షోను కహాతు మ్యూరారి యోదా కుమారులైన ఏరు ఓనాను షేలా పేరేసు జెరాహు ఆ ఏరును ఓనానును కానాను దేశంలో చనిపోయిలే పేరేసు కుమారులైన హేస్రోను హమూలు ఎస్కారు కుమారులైన తోలా పువ్వా యోబు సిమ్రోను జబులోను కుమారులైన సేలేదు ఏలోను యహాలేలు వీరు లేయా కుమారులు ఆమె పద్మరాములో యాకోబు వారిని అతని కుమార్తె అయిన దీనాను కనెను అతని కుమారులను అతని కుమార్తెలను అందరూనూ ముప్పది ముగ్గురు గాదు కుమారులైన సిప్యోను హగ్గి షూని ఎస్బోను ఏరి ఆరోది అరేలి అషేరు కుమారులైన ఇమ్నా ఇష్ ఇష్వి బేరియా వారి సహోదరి అయిన సేరాహు ఆ బేలియా కుమారులైన హేబేరు మల్కియేలు లాభాను తన కుమార్తె అయిన లేయకిచ్చిన జిల్ప కుమారులు వీరే ఆమె ఈ పదునారు మందిని యాకోబునకు కనెను యాకోబు భార్య అయిన రాహేలు కుమారులైన యోసేపు బెన్యామీను యోసేపునకు మనస్సే ఎఫ్రాయిములు పుట్టిరి వారిని ఐగుప్తు దేశమందు ఓనుకు ಯಾಜಕುಡಗು ಪೋತಿ ಪೇರ ಕುಮಾರ್ ಅನ ಹಸೇನತು ಅತೀ ಕನಿನು ಬೇನ್ಯಮೀನು ಕುಮಾರುಲೈನ ಬೇಲ ಬೇಕೇರು ಅಶ್ಬೇಲು ಗೇರ ನಯಮಾನು ಎಹಿ ರೋಷು ಮುಪ್ಪೀಮು ಹುಪ್ಪೀಮು ಅರುದು ಯಾಕೋನಕ ರಾಹೇಲು ಕನ ಕುಮಾರ ವೀರಂದರೂ ಪದು ನಗರು దాను కుమారుడైన హుహీము నప్తలి కుమారుడైన యహనేలు గుణి యోసేరు హిల్లేము లాభాను తన కుమార్తె అయిన రాహేలునకు ఇచ్చిన బిల్లా కుమారులు వీరే ఆమె వారిని యాకోబునకు కనెను వారందరూ ఏడుగురు యాకోబు కోరండును వినయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ అరవది ఆరుగురు ఐగుప్తులో అతనికి పుట్టిన ఏసేపు కుమారులిద్దరు ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ దెబ్బది మంది అతడు గోషేణకు క్రోవ చూపుటకు ఏసేపునంతకు తనకు ముందుగా యూధాను పంపెను వారు గోషేణు దేశమునకు రాగా ఏసేపు తన రథమును సిద్ధము చేయించి తన తండ్రి అయిన ఇస్రాయేలును ఎదుర్కొనటకు గోషేణకు వెళ్ళి అతనికి కనబడాను అప్పుడు అతడు అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చాను అప్పుడు ఇస్రాయేలు యుసేపుతో నీవింకా బ్రతికి ఉన్నావు నీ ముఖము చూచి తిని గనక ఇకను చనిపోదునని చెప్పాను యోసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారిని చూచి నేను వెళ్ళి ఇది పరోకు తెలియజేసి కానాను దేశంలో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబపు వారును నా ఎద్దుకు వచ్చి ఆ మనుషులు పశువులు గలవారు వారు గొర్రెల కాపరలు వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగిన దంతయు తీసుకొని వచ్చిరని అతనితో చెప్పిద్దాను గొర్రెల కాపరి అయిన ప్రతి వారు ఐగుప్తీయులకు హేయుడు గనక పరమిమ్మను పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడలా మీరు దేశమందు కాపురముండినట్లు మా చిన్నతనము నుండి ఇది వరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువుల గలవారమై ఉన్నామని ఉత్తరమీయుడని చెప్పను దేవుడి వాక్యమును దీవించినగా ఈ ఛానల్కి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని